మీరు అట్లా మాట్లాడడం లేండి మరి మున్నూరు కాపోనువా రే మున్నూరు కాబడతారా నీది ఎవరు మాట్లాడాలి హలో హలో ఎవరు మాట్లాడే సార్ మీరు మీరు ఒక ఏర్పడి ఏ గారు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడండి సార్ ఏ గారు మాట్లాడిన తర్వాత నీ అన్న కోపం వచ్చింది అబన్ పెళ్ళంటే ఎవరు పడేడు సార్ నన్ను ఇదేం బర్దను కానీ నన్న ఎవరిని పెళ్ళి అబన్ పెళ్ళాను రెడ్డిన తర్వాత నేను తెచ్చిన మీరే సార్ రికార్డ్ తీయండి సార్ రికార్డ్ అయితే వెళ్తుంది రికార్డ్ నీళ్ళు నేను తీసుకుంటా నేను నేను వస్తాను నేను అడ్డే వస్తాను నేను అడ్డే వస్తాను నేను అడ్డే వస్తాను మీరు ఎక్కడ నాడికి వస్తాను నేను వస్తా సార్ నేను మిమ్మల్ని కష్టం కలతా ఎక్కడున్నా మిమ్మల్ని కలుతా సార్ నేనే కలుతా అంటారా కదా మీరు కదా నేనే మిమ్మల్ని కలుతా అంటారా మీరు ఎక్కడున్నా నేను వచ్చి కలుస్తా అని చెప్పి కదా ఎక్కడుంటే సార్ నేను ఎక్కడుంటే మీకేం అవసరమ్మా మీ మీరు నేను మీ లెక్క భయపడే అయిపోయితే కాదు నేను కాంప్రమైజ్ ఎందుకంటే ఏ మీ ఇష్టంలో చేసుకోండి నేను భయపడతానట్లేను కదా మీరు రెడీ మీరు ఎక్కడ కాక చెప్పండి రెడ్ అని చెప్పి మాట్లాడతాను మరి నేను నాకు మాట్లాడాలి అక్కడ నాకు చేస్తున్నది ఎక్కడ ఉంటే సార్ ఇప్పుడు కరెంట్ వచ్చింది వచ్చింది సార్ అని చెప్పిన మేము వేరే మాట్లాడలేదు కదా ఏ గారే మాట్లాడి వల్ల రికార్డు పడుకో స్టేషన్ లో పెట్టింది నేను కానట్లేను కానీ నేను కాంప్రమైజ్ అయితే నేను కానట్లేను తప్పని అంటే ఎంబడో కాలు ముక్కు ఎంబర గుట్టు పెట్టుకో తప్పై నాకు తప్పి ఏంటే ఎంబడే కాలు మొక్కు కాకపోతే అప్పుడు చూసుకుంటాను నేను నేను చూస్తున్నా చెప్తాను అప్పుడే

మీ మీరు ఒక ఒక ఏజీని అగౌరవం పర్స్తే అనికుంటూ ఉంది అంటే పబ్లిక్ అగౌరవ మరదు కదా ఈ గారే పబ్లిక్ అరే నీకు మాట్లాడతా